హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో 65, 70, 75 ఏళ్ళు నిండిన పెన్షనర్లకి అదనంగా 5% నుంచి 15% వరకు పెన్షన్ పెంపుదలపై వాట్సాప్ గ్రూపుల్లో, సోషల్ మీడియాలో వస్తున్న వార్తల్లోని నిజ నిజాలనైతే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా పెన్షనర్ల హృదయాల్లో ఆశలు రేపుతున్నటువంటి ఈ ప్రతిపాదన వెనుక ఉన్న వాస్తవం ఏమిటి, అసలు పెన్షనర్ల వాదన ఎందుకు పెంచాలి అన్న పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వీడియోని ఎవరు కూడా లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్లనే ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీకు ఖచ్చితంగా నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. అసలు పెన్షనర్ల వాదన ఎందుకు పెంచాలి అండి ఈ పెన్షన్ని? పెన్షనర్ల తరపు నుంచి వస్తున్న వాదన న్యాయబద్ధంగా ఉందండి. వారి అభిప్రాయం ప్రకారం పెన్షన్ పెంపుదల నియమాలను మార్చాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. మారుతున్న కుటుంబ వ్యవస్థ అండి. ఒకప్పుడు పెన్షనర్లు ఉమ్మడి కుటుంబాల్లో ఉండేవారు. అనారోగ్యం వస్తే కొడుకులు కూతుళ్ళు చూసుకునేవారు, ఖర్చులు భరించేవారు. ఇప్పుడు ఒంటరి జీవనం కాబట్టి ఇప్పుడు వృద్ధ దంపతులు ఒంటరిగా ఉంటున్నారు. ఆసుపత్రులకు వెళ్ళడం, తీసుకురావటం, వైద్య ఖర్చులన్నీ వారే భరించాల్సి వస్తుంది. ముఖ్యంగా ప్రస్తుతం 80 ఏళ్ళు దాటిన వారికి మాత్రమే 20% అదనపు పెన్షన్ ఇవ్వడం అనేది సమంజసం కాదు. మారుతున్న జీవన ప్రమాణాలు, పెరిగిన వైద్య ఖర్చుల దృష్ట్యా 65 ఏళ్ళు నిండిన వారికి 5%, 70 ఏళ్ళు నిండిన వారికి 10%, 75 ఏళ్ళు నిండిన వారికి 15% చొప్పున పెన్షన్ ఇవ్వటం వల్ల ప్రభుత్వంపై ఎంత భారం పడుతుందో అని, ఇది వారికి ఆర్థిక ఉపశమనం ఇస్తుందని పెన్షనర్లు అయితే బలంగా వాదిస్తూ ఉన్నారండి. ఇక ఇప్పుడు ఫేస్ న్యూస్లో అయితే అల్లకల్లోలం అయితే సాగుతోంది. ఇటీవల వాట్సాప్ గ్రూపుల్లో ఒక వార్త విపరీతంగా చక్కర్లు కొడుతుందండి. అదేంటంటే కేంద్ర ప్రభుత్వం 110వ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సిఫార్సులను ఆమోదించింది. ఇకపై 65 ఏళ్ళు దాటిన పెన్షన్లకి ప్రతి 5 ఏళ్ళకి 5% చొప్పున పెన్షన్ అనేది పెరుగుతుంది. దీనికి ప్రధాని మోదీకి కృతజ్ఞతలు చెప్పాలి. దయచేసి గమనించండి ఫ్రెండ్స్, ఇది పూర్తిగా నిరాధారమైన మరియు తప్పుదోవ పట్టించే ప్రచారం. నిజం ఏంటంటే ఈ ప్రతిపాదనను కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు అయితే ఆమోదించలేదండి. ఇది కేవలం అభ్యర్థన మరియు సిఫార్సు దశలోనే ఉంది. పెన్షన్లు కోరుకునే అంశమే కాబట్టి వారు ఈ వార్తని సులభంగా నమ్మి మోసపోయే అవకాశం ఉంది. దయచేసి ఇటువంటి ఫార్వర్డ్ మెసేజ్లని నమ్మవద్దు మరియు షేర్ చేయవద్దండి. ఇక ఈ 110వ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఆర్కే సురేష్ రెడ్డి, కనకమేడల రవీంద్ర కుమార్ వంటి సభ్యులు ఉన్నారండి. ఇందులో పెన్షన్ల సమస్యలపై 2021 జనవరి 10న 62 పేజీల నివేదికనైతే సమర్పించారు. అయితే ఉమ్మడి కుటుంబాలు కనుమరుగవుతున్న నేపథ్యంలో వృద్ధ దంపతులు ఎదుర్కొంటున్న ఆరోగ్య ఖర్చుల భారాన్ని తగ్గించడానికి ప్రస్తుతం 80 ఏళ్లకు ఇస్తున్న 20% అదనపు పెన్షన్ కొనసాగిస్తూనే 65 ఏళ్లు దాటిన వారికి కూడా ప్రతి 5 ఏళ్లకి 5% చొప్పున పెన్షన్ ఇవ్వాలి అదనంగా అని కమిటీ న్యాయపరంగా సిఫార్సు చేసిందండి. అయితే కమిటీ చేసిన మొత్తం 28 సిఫార్సులతో కేంద్ర ప్రభుత్వం కేవలం 5ంటిని మాత్రమే ఆమోదించిందండి. ఈ 65 ఏళ్లకు అదనపు పెన్షన్ ప్రతిపాదనను కేంద్రం నిస్వార్థంగా తిరస్కరించింది. అయితే Department of Pension and Pensioners Welfare ఈ ప్రతిపాదనను ఆర్థిక శాఖకు పంపగా ఆర్థిక శాఖ కూడా దీనిని ఆచరణ సాధ్యం కాదని 2022 జూన్ 1న స్పష్టం చేసిందండి. దీనికి ఆర్థిక శాఖ చూపిన ప్రధాన కారణం వచ్చేసి భారతదేశంలో ప్రజల ఆయుర్దాయం గణనీయంగా పెరిగింది. 80 ఏళ్ళకి పైబడిన వారి సంఖ్య కొంత తగ్గుతుంది. కానీ 65 నుండి 75 ఏళ్ల మధ్య జీవించే పెన్షన్ల సంఖ్య ఎక్కువగా ఉంది. 65 ఏళ్ళ నుంచే పెంపు అమలు చేస్తే కనుక ఎక్కువ మంది పెన్షనర్లకి ఎక్కువ కాలం పాటు అదనపు పెన్షన్ చెల్లించాల్సి వస్తుంది. ఇది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ఖజానాపై భారీగా అదనపు భారాన్ని మోపుతుంది. ఈ కేంద్రం అమలు చేస్తే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ పెన్షన్లకు ఇదే వర్తింపజేయాలనే ఒత్తిడి పెరుగుతుంది. రాష్ట్రాలు ఈ భారాన్ని అసలు మోయలేరని కేంద్రం అభిప్రాయపడిందండి. అయితే ప్రస్తుతానికి కేంద్రం ఏటా పెన్షన్ల రూపంలో 2 లక్షల కోట్లకు పైగా ఖర్చు చేస్తుంది. ఈ పెంపును అమలు చేస్తే ఆ మొత్తం మరింత పెరుగుతుందని ప్రభుత్వం భావించిందండి. మొత్తానికి ప్రభుత్వం తన గురించి మాత్రమే కాకుండా రాష్ట్రాల ఆర్థిక స్థితిని కూడా పరిగణలోకి తీసుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. పెన్షన్ పేపర్ల ఆలస్యం, ఫ్యామిలీ పెన్షన్ వివరాల నమోదు వంటి సాంకేతిక సమస్యల పరిష్కారానికి మాత్రమే ప్రస్తుతం చర్యలు తీసుకుంటూ ఉన్నారు తప్ప వయస్సు ఆధారంగా 5% పెన్షన్ పెంపు అనేది జరగలేదండి. ఇక పెన్షనర్లు ఎవరూ కూడా ఇలాంటి తప్పుదోవ పట్టించే వార్తలను అయితే నమ్మవద్దు, నమ్మి నిరాశ చెందవద్దండి. ప్రభుత్వం అధికారికంగా ప్రకటించే వరకు ఇలాంటి ఫార్వర్డ్ మెసేజ్లని నమ్మడం, ఇతరులకు షేర్ చేయడం లాంటివి మానుకోవాలి. ఉద్యోగుల వాదన బలంగా ఉన్నందున నేడు కాకపోయినా భవిష్యత్తులో అయినా సరే ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఈ అంశాన్ని పరిశీలించి తప్పకుండా అమలు చేస్తుందని ఆశిద్దాం. ఆశ జీవితం అండి. మీరు తప్పకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. Thank you for watching. ఈ వీడియోని తప్పకుండా పెన్షన్ అందరికీ కూడా షేర్ చేయండి. వారు కూడా అవేర్నెస్ పొందుతారు. Thank you for watching.